సార్ వస్తే ఏం ఊరుతున్నావు అని మళ్ళీ తిడతాడు. నీకు ఇప్పుడు ఆడ ఊరికి వస్తే నువ్వు మళ్ళీ కొట్టబడుతుంది.
తీసుకోవద్దు, సంచి వేసుకొని తీసుకోవద్దు.
తీసుకోవా మీ ఇంటికి పోయిలో పెట్టు.
మూడు వేగా అయితే.
మీరేం ఊరుతున్నారనే నేను గంట కొంటున్నాను, మళ్ళీ కొడుతున్నావు.
చూడండి, గుట్టపై నుంచి తీస్తే ఇట్లా కనబడుతున్నాయి.
నేను వినపడమ్మా ఇద్దరు కోతి వచ్చి పట్టుకొని పోతా మంచిగా. నేను వినపడండి ఇద్దరు ఇట్లా.
ఇదేం వస్తుంది
ఇవన్నీ వస్తాయిగా. ఊకా నేను కూడా పడుతుంది.
ఇక్కడ
నాయన పని జారిపోతుంది, నాకు ఆకలి అవుతుంది.
అంతా లడ్డు తింటివి, అప్పుడు ఆకలి అవుతుందే.
టిఫిన్ టైం కదా, స్నానం చేసి బాత్రూమ్ పోయినామంటే ఆకలి అవుతుంది నాకు.
దగ్గర రా ఇట్లా.
చూడు ఇట్లా పడుతున్నా అన్ని.
మమ్మీ ఇద్దరు
బాగుందా పేసిన నా ఒక్కనిది ఒకటి.
అక్కడ బంగారు గోపురం కాడ తెచ్చాను నేను.
మందిని మోసాలు చేసే ముఖం ఎట్లా ఉంటుందో అట్లనే ఉంది సేమ్. లడ్డు తీసుకో, లడ్డు చేతి పట్టుకో, అందు లడ్డు పట్టుకో.
ఇలా
టికెట్ బాగా తయారైంది. ఇట్లా పోదాం,
కుదేసిన గుండెలాగా తయారైండు. ఏమైంది? ఆ మళ్ళీ తినేసు లడ్డు. ఆ లడ్డు సగం సగం తిననికనే అయిపోయింది.
ఇట్లా పోదాం డాడీ.
పంది తినడు, తిననికనే నడుసుడు.
యాభై రూపాయలు.